దేశవ్యాప్తంగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇది కొనుగోలుదారులకు మంచి అవకాశం. శుక్రవారంతో పోల్చి చూస్తే గోల్డ్ నేడు మరింతగా తగ్గినట్లు గమనించవచ్చు. కొద్ది రోజుల కిందట వరకు బంగారం ధరలు 1,00,000 రూపాయల వరకు దాటగా ప్రస్తుతం స్వల్పంగా దిగివస్తున్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా బంగారం ధరలు దిగడానికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా ఉన్నటువంటి బంగారం ధర తగ్గి రావడమే ఒక కారణమంటున్నారు మార్కెట్ విశ్లేషకులు. అంతర్జాతీయ మార్కెట్లో పరిస్థితులు అనుకూలంగా ఉండటం, పెట్టుబడిదారుల ఆసక్తి స్టాక్ మార్కెట్స్పై ఉండటంతో బంగారం ధరలు తగ్గాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక జూలై 5 శనివారం నాటి ధరలు పరిశీలిస్తే తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో నేడు 24 క్యారెట్ల బంగారం ధర తులం 98,720 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 90,490 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,19,900 రూపాయలుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి ధర 98,870 రూపాయలు కాగా 22 క్యారెట్ల బంగారం ధర 90,640 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,09,900 రూపాయలుగా ఉంది. ముంబైలోని 24 క్యారెట్ల బంగారం ధర 98,720 రూపాయలు కాగా 22 క్యారెట్ల బంగారం ధర 90,490 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో 1,09,900 రూపాయలుగా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 98,720 రూపాయలు కాగా 22 క్యారెట్ల బంగారం ధర 90,490 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో విషయానికి వస్తే 1,19,900 రూపాయలుగా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల బంగారం ధర 98,720 రూపాయలు కాగా 22 క్యారెట్ల బంగారం ధర 90,490 రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో విషయానికి వస్తే 1,09,900 రూపాయలుగా ఉంది. బంగారం ధరలు స్థిరంగా ఉండవు. ఇవి అనేక అంతర్జాతీయ అంశాల ప్రభావంతో తరచూ మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రపంచ బులియన్ మార్కెట్లో గల మార్పులు బంగారం రేట్లపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. అంతేకాకుండా అమెరికా డాలర్తో భారతీయ రూపాయి మారక విలువ కూడా గోల్డ్ ధరను ప్రభావితం చేస్తోంది.